సంపూర్ణం కాగానే వారి పార్థివ శరీరం కనిపించకుండా పోయింది. అయినా ఈ గ్రంథం ఆ వాంగ్మయ మూర్తిని అనుక్షణము గుర్తుకు తెస్తుంది. అంతేకాక వారి చరితాన్ని పఠించినా విన్నా మనస్సుకు లభించే ఏకాగ్రత, దాని వలన కలిగే అపూర్వత, వర్ణనాతీతమైన శాంతిని ఎలా వర్ణించను? శ్రోతలైన మీరందరూ జ్ఞానులు, నేను మీ ముందు అల్పజ్ఞుణ్ణి. అయినా సాయి యొక్క ఈ వాగ్న యజ్ఞాన్ని మీరు కృతజ్ఞతాభావంతో ఆదరించండి. కళ్యాణప్రదమైన ఈ వాగ్యజ్ఞాన్ని నా వంటి అజ్ఞాని ద్వారా సాయి పూర్తిగా సాధించుకున్నారని సర్వజ్ఞులైన శ్రోతలు ఎరుగుదురు. సాయి చరణాలకు వందనం చేసి ఏకాగ్ర మనసుతో మహామంగళకరము పరమ పావనమైన ఈ చరితాన్ని శ్రవణం చేసే భక్తుల మరియు తమ శ్రేయస్సును సాధించుకోవటానికి అనన్య మనసుతో భక్తిగా ఈ కథామృతాన్ని సేవించే భక్తుల స్వార్థపరమైన కోరికలనే కాక పరమార్థ అవసరాలను కూడా సాయి తీరుస్తారు. వారి సేవ ఎప్పుడూ వృధా కాదు. చివరకు అది వారిని కృతార్థులను చేస్తుంది. ఈ గ్రంథంలోని నలభై నాలుగో అధ్యాయం చివర సాయి నిర్వాణాన్ని గురించి విన్నారు కదా. అయినా ఈ గ్రంథం ఇంకా ముందుకు సాగుతూ ఉంది. మరి ఇదేం చమత్కారమో అర్థం కావడం లేదు. గత అధ్యాయంలో యథాక్రమంగా సాయిబాబా నిర్వాణాన్ని పూర్తిగా వర్ణించినా సాలెపురుగు వలె సాయి లీలలకు క్షణమైన విశ్రాంతి లేదు. వాస్తవానికి ఇందులో ఏమీ ఆశ్చర్యం లేదు. సాయి జన్మ మరణాలకు అతీతులు. వారి నిర్యాణం కేవలం శరీరానికే. అందుచేత మునుపటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరం పోయింది, దాంతో ఆకారం పోయింది. కానీ వారు ఎప్పటి వలె అవ్యక్తంలో ఉన్నారు. శరీరాన్ని వదిలిన తరువాత కూడా వారి లీలలు అందరికీ విదితమే. అసంఖ్యాకంగా ఉన్న లీలలను వర్ణించాలంటే గ్రంథం పెద్దదైపోతుంది. అందువలన శ్రోతలకు వానిలోని సారాన్ని మనవి చేస్తాను.